Welcome to 7 News Telugu. నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
మాదిగ దండోరా MRPS జెండా ఆవిష్కరణ కార్యక్రమం జాన్పేట, కైకలూరు నియోజకవర్గం, ఏలూరు జిల్లా. వర్గీకరణ మాదిగల చిరకాల స్వప్నం. దానిని నెరవేర్చడానికి మాదిగ దండోరా ద్వారా మాదిగ రిజర్వేషన్ల పోరాట సమితి MRPS హక్కుల ఉద్యమం ఆవిర్భించి జులై 7తో 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అభినవ అంబేద్కర్ మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్న ఆదేశానుసారం జులై 7 ఆదివారం ఉదయం పార్టీలకు అతీతంగా జాన్పేట గ్రామంలోని బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి మాదిగ దండోరా MRPS జెండా ఆవిష్కరణ చేసి ఉద్యమానికి సంఘీభావ సభ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కైకలూరు నియోజకవర్గ మాదిగ దండోరా MRPS ఇన్ఛార్జ్ విజయ్ వంగలపూడి మాట్లాడుతూ కైకలూరు నియోజకవర్గంతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి మాదిగ గ్రామంలో MRPS కమిటీలు ఏర్పాటు చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సహకారంతో మాదిగ రిజర్వేషన్ల పోరాటాన్ని ఉధృతం చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జాన్పేట గ్రామ పెద్దలు శరత్ గోనా, సతీష్ పిల్లనగ్రోవి, మదన్, కుమ్మరికుంట టీడీపీ పార్టీ నాయకులు వేలుపుల విజయ్, సునీల్ రాయినూతల, జాన్పేట MRPS నాయకులు తదితరులు పాల్గొన్నారు.